చేయబోతున్నారు? ఎలాంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు?
డెఫినెట్ గా ఊరూరా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. వాళ్ళు చెప్పిన 15,000 రూపాయలు ఇవ్వాలి. పోయిన సంవత్సరం ఏదైతే నష్టం జరిగిందో దాన్ని కూడా డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? 1,30,000 కోట్లు ఒకటే సంవత్సరంలో రికార్డ్ స్థాయిలో నువ్వు అప్పు చేసినావు. ఇంకో 30,000 కోట్లు నువ్వు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి అప్పులు తీసుకుంటున్నావు. ఈ అన్ని పైసలు ఎక్కడ పోతున్నాయి? నువ్వు పథకాలు ఇవ్వకుండా మూతలు తెరుచుకుంటా ఇంకోవైపు అప్పులు మాత్రం తీసుకుంటున్నావు. ప్రపంచ బ్యాంక్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని వచ్చినావు. ఇన్ని చేస్తున్నావు, మరి ఆ డబ్బులు ఎటు పోతున్నాయి అనేది మాత్రం డెఫినెట్ గా నిలదీస్తాం.
రైట్.
ఎలాగైతే రైతుల కోసం, కొడంగల్ రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డదో, ఈ సమయం వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిలబడాలి. వాళ్ళు తెచ్చిన రైతు భరోసా, మనం పెట్టిన రైతు బంధు కాకుండా వాళ్ళు రైతు భరోసా ఏదైతే తెచ్చినో అది పూర్తిగా ఇచ్చిన మాట ప్రకారం ఫుల్ఫిల్ చేసే విధంగా ఖచ్చితంగా పోరాటం రైతులు.
రైట్, thank you అండి మీ స్పందన తెలియజేస్తున్నారు. బ్రేక్ తీసుకుందాం, స్టేజ్.
చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాతేమో వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
Introducing Birla Opus Paints.
మంచి పని ఇవ్వండి.
బాబు, కస్టమర్ కి రామ్రాజ్ బనియన్ చూపించు. Good quality, better price, best brand.
సరిగ్గా చెప్పారు. ఒకటి కాదు, ఒక బాక్సే బిల్ చేయండి.
Inners for winners. Ramraj Banians.
ఏంద్రా నీ బాధ?
బ్రేకింగ్ న్యూస్. కాంగ్రెస్ ను నమ్మితే గోసపడతామని బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ముందే హెచ్చరించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రతి బహిరంగ సభలో కేసీఆర్ రైతులను అప్రమత్తం చేశారు. కాంగ్రెస్ ను నమ్మి ఓటేస్తే రైతు బంధుకు రామ్ రామ్ చెప్తారని కేసీఆర్ రైతులకు జాగ్రత్తలు చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పిన మాటలే నిజమవుతున్నాయి. అధికారంలోకి వచ్చిన నాటి నుంచే రైతుల గోస పుచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. 2 లక్షల రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పి చివరికి కొందరితోనే మమ అనిపించారు. సగం మంది రైతులకు కూడా రుణమాఫీ ఎగ్గొట్టారు. పంటలకు మద్దతు ధర కూడా ఇవ్వలేదు. వరికి బోనస్ కూడా బోగసే అయింది. అధికారంలోకి వచ్చాక 2 సార్లు రైతు బంధు డబ్బులు ఎగ్గొట్టారు.
ఇక ఇప్పుడు కొందరికే రైతు భరోసా అంటూ బాంబు పేల్చారు. సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని రేవంత్ అంటున్నాడు. అది కూడా ఏడాదికి ఎకరానికి 12,000 మాత్రమే ఇస్తామని చెబుతున్నాడు. ఇది మోసం కాక ఇంకేంటి? ఇది రైతులను దగా చేయడం కాక మరేంటి? రేవంత్ సర్కారు ఢోకాపై రైతాంగం తీవ్రంగా మండిపడుతుంది. భూమి గల ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తామని వరంగల్ డిక్లరేషన్ లో ప్రకటించి ఇప్పుడు మాట తప్పడమేంటని అన్నదాతలు భగ్గుమంటున్నారు.
పెంచినామో దాన్ని కూడా స్కీమాటిక్గా ఒకటేసారి పెంచడం కాకుండా రైతు బంధు పథకం ఈరోజు 10,000 రూపాయలు ఉంది రెండు పంటలకు కలిపి, దాన్ని కొంచెం పెంచాలని నిర్ణయించినాం. దాన్ని 16,000 రూపాయలు తీసుకొని పోతా ఉన్నాం. ఇది కూడా ఎట్లా అంటే మొదటి సంవత్సరంలో ఇది కూడా 12,000 రూపాయలు పెరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కొంత పెరుగుతూ ఫిఫ్త్ ఇయర్కి వెళ్ళేటప్పటికి 16,000 రూపాయలు చేరుకుంటుంది. అది ప్రభుత్వం మీద కూడా పెద్ద భారం ఒకటేసారి రాదు, అఫోర్డబుల్గా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా రైతు బీమా పథకాన్ని 12,000 నుంచి మొదలుపెట్టి, రైతు బంధు పథకాన్ని 12,000 నుంచి మొదలుపెట్టి 16,000 వరకు తీసుకెళ్ళి ఒక పటిష్టమైనటువంటి వ్యవసాయ రంగం ఉన్నటువంటి రాష్ట్రంగా.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం తెచ్చి భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తారు.
నమ్మించి గొంతు కోసే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే ఫస్ట్.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం తెచ్చి భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తారు.
ఇక మిత్రులారా, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ని డబల్ టచ్ చేయండి, ఈ వీడియో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుంది. ప్రతి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది. 15,000 రూపాయలు నువ్వు 10,000 పింఛనేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి 15,000 రూపాయలు ఇస్తున్నాం.
ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ ఛానల్ని ముందుకు తీసుకోండి. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజా గొంతుగా పనిచేస్తున్నటువంటి ఛానల్ ఇది.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి 10,000 ఇస్తే, మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. పెంచిన 10,000 నుంచి 12,000కు పెంచారు.
15,000
రూపాయలు. నువ్వు 10,000 బిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి 15,000 రూపాయలు ఇస్తున్నాం.
ఇంకేముంది, అయిపోయా. కేసీఆర్ అన్నట్టుగానే రైతు బంధుకు రామ్ రామ్ చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా 15,000 ఇస్తామంటూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ఢిల్లీ లీడర్ నుంచి గల్లీ లీడర్ దాకా అందరూ హామీలు గుప్పించారు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. మాట తప్పం మడమ తిప్పమని ఫోజులు కొట్టారు. చివరికి ఏం చేశారు? రైతుల నెత్తిన నీళ్లు జల్లారు. మేమేమైనా దివానాగాళ్లమా అని డైలాగులు కొట్టిన రేవంత్ రెడ్డి ఆఖరికి రైతులను దగా చేశాడు. రైతు భరోసా 12,000 అంటున్నాడు. మోసం చేసిన రేవంత్ క్షమాపణ చెప్పాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం డిక్లరేషన్ పేరుతో రైతులను మోసం చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ నేత రాకేష్ గారు. నమస్తే అండి.
గుడ్ ఈవినింగ్ శోభన్ గారు.
ఇందిరమ్మ రైతు భరోసా అంటే మాట మార్చే పథకమా, లేక మాటలో మార్పా, లేక పథకంలో మార్పా? ఎలా అర్థం చేసుకోవాలండి అసలు?
ఒకటండి శోభన్ గారు, ఏదైతే ఈరోజు రైతులకు నమ్మకంగా మాట ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ నమ్మకాన్ని ఎప్పుడో వమ్ము చేసిందండి. ఎందుకంటే ఏదైతే రైతు భరోసా పేరు చెప్పి కానీ రైతు బంధు డబ్బులే ఆ రోజు ఎలక్షన్స్ బిఫోర్ ఏదైతే కేసీఆర్ గారు తీసుకొచ్చి పెట్టిన పైసలన్నింటినీ ఎలక్షన్ కమిషన్ తో చెప్పి కంప్లైంట్ చేసి గవర్నర్ కంప్లైంట్ చేసి ఆ రోజు డబ్బులు ఆపారండి. ఆ డబ్బులు మాత్రమే రైతులకు అందే తప్పితే ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రైతులకు కొత్తగా రైతు భరోసా పేరు మీద, అంటే వాళ్ళు ఇవ్వాల్సింది 15,000 కదా, 5,000 10,000 ఇచ్చినప్పుడు అది మన పైసలు అయితే కేసీఆర్ గారి డబ్బు, కేసీఆర్ గారు జమ చేసిన డబ్బే తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రైతులకు అందించలేదండి. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ఏదైతే రైతులకు అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ టైంలో 50,000 కోట్లు అని చెప్పేసి లాస్ట్కి వస్తే ఈ రోజు 20,000 కోట్లు అని చెప్తున్నారు. 20,000 కోట్లు కూడా మాఫీ కాలేదండి. ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫస్ట్ విడత 16,000 కోట్లు రుణమాఫీ చేసింది. తర్వాత 19,000 కోట్లు రుణమాఫీని ఐడెంటిఫై చేసినా కానీ మనం 13,000 కోట్లు కట్టేశాం. ఇంకొక విడత ఇచ్చేది ఉండే అది ఎలక్షన్ల కారణంగా కోర్టు పరిస్థితులతోటి మనం దాన్ని అవ్వలేదు.
ఇక ఈ న్యూస్ ఛానల్లో ఈ విధంగా వస్తుంటే ఆంధ్ర ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
కానీ ఏదైతే
కాకుండా జీవితంలో వెలుగు నింపి ఆనందాన్ని పంచుతాము. అదాని మేము చేసి చూపిస్తాము.
టీఆర్ఎస్ ప్రభుత్వం పోతే రైతు బంధు బంద్ అయిపోతుంది అని చెప్పారు. ఈరోజు అదే జరిగింది, బంద్ చేశారు. రైతులకు ఎక్కడ కూడా ధాన్యం మీద కూడా 500 రూపాయలు గిట్టుబాటు ధర ఇస్తున్నారు, ఎక్కడ కూడా ఇయ్యలేదు. రైతు కూలీలకు 12,000 ఇస్తున్నారు, కౌలు రైతులకు డబ్బులు ఇస్తున్నారు, ఎక్కడ కూడా ఇంతవరకు అందించలేదు. మరొకసారి రైతులను మోసం చేయడానికి, లేకపోతే ఎవరైతే భూ యజమానులను మోసం చేయడానికి కబ్జా కాలాన్ని అంటే కౌలు కబ్జా కాలాన్ని మళ్ళీ పట్టాదారు పాస్బుక్ లో ప్రవేశపెట్టే కుట్ర చేస్తుంది ఈ ప్రభుత్వం. కంప్లీట్ గా రైతులను మోసం చేసి తద్వారా ఈ రేవంత్ ప్రభుత్వం లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మనల్ని మోసం చేస్తున్నారు.
సమయానికి పంట సాయం అందక ఇప్పటికే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. ఆ సంఖ్య కూడా ఈ ఏడాది కాలంలో అంటే 13 నెలలుగా గణనీయంగా పెరిగింది. మరి ఇప్పుడేమో కొన్ని గంటల పాటు సుదీర్ఘంగా చర్చించిన కేబినెట్ భేటీ తర్వాత ముఖ్యమంత్రి వచ్చి కేవలం
RRR, దేవర సినిమాలతో నార్త్ లోనూ మంచి మార్కెట్ క్రియేట్ చేసుకున్న.
నుంచి ఎలాంటి అంశాన్ని లేవనెత్తకపోవడం, రైతు బీమా గురించి కూడా మాట్లాడకపోవడం ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
యోజన ఇస్తున్నటువంటి 30 లక్షల మంది రైతుల కన్నా ఆ ప్రయోజనాన్ని ప్రవేశపెట్టేది ఉంది, ఇంతవరకు ప్రవేశపెట్టలేదు. మీకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆ రోజు జరిగినటువంటి ఏదైతే అసెంబ్లీలో జరిగినటువంటి డిస్కషన్ స్పష్టంగా 1,25,000 కోట్ల రూపాయలు అప్పు చేశాం, అయినా కానీ ప్రభుత్వాన్ని నడపలేకపోతున్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం అండి. ఏ విధంగా కేంద్రానికి నిధులు పంపాలి అంటే కేంద్ర కాంగ్రెస్ పార్టీకి నిధులు పంపాలి. ఈ రోజు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినా కానీ ఆ పాదయాత్ర బస్సు కూడా తెలంగాణ నుంచే పోవాలి, ప్రియాంక గాంధీ ఎలక్షన్లకు కూడా హెలికాప్టర్ తెలంగాణ నుంచే పోవాలి. కాబట్టి ఈ రోజు దేశం మొత్తంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని సాధడానికి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతుంది తప్పితే తెలంగాణ ప్రజల్లో తెలంగాణ రైతుల్లో ఆదుకోవడానికి ఏడా కూడా కష్టపడట్లేదండి. ఆల్రెడీ మీరు అన్నట్టు ఒక రైతు ఆత్మహత్యలే కాదు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, అదేవిధంగా ఫుడ్ పాయిజన్ తోటి గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల అది హత్యలు చేస్తుంది ప్రభుత్వం. కానీ ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మరొకసారి తెలంగాణలో 14 కంటే ముందు ఉన్నటువంటి రైతు ఆత్మహత్యలు కావచ్చు, ఎన్కౌంటర్లు కావచ్చు, ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన సంవత్సర కాలంలోనే దగ్గర దగ్గర 10 నుంచి 15 మంది ఈ నక్సలైట్ల పేరిట అమాయకులైనటువంటి ప్రజల్ని కాల్చి చంపినటువంటి ప్రభుత్వం మరొకసారి ఏదైతే చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆత్మహత్యల ప్రభుత్వం తప్పితే ఆదుకునే ప్రభుత్వం కాదని ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది.
29 రాష్ట్రాల్లో అమలు కాని ఒక అద్భుతమైన పథకం రైతు బంధు పథకం. అది కేవలం మన బీఆర్ఎస్ హయాంలోనే అమలులోకి వచ్చింది. మరి అలాంటి పథకాన్ని ఇంప్లిమెంటేషన్ రూపంలో 14 నెలలైనప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కింద మనం భావించవచ్చండి.
ఒకటండి శోభన్ గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన తొలి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతుల గురించి రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, అదేవిధంగా రైతు బీమా కావచ్చు, పండిన ధాన్యాన్ని మొత్తాన్ని కూడా కొనుగోలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం అండి.
Right
ఉచితంగా రైతులకు అందరికీ 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈ రోజు ఒక్కటే ఇప్పటికి కూడా ఛాలెంజ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఇప్పటి వరకు ఈ 3 సీజన్లో కొనుగోలు చేసినటువంటి ధాన్యం వివరాలు కూడా అందించామంటే అందించలేని దుస్థితిలో ఉంది కాంగ్రెస్ పార్టీ.
right
అదేవిధంగా ఇప్పటి వరకు రైతు ఏదైతే రుణమాఫీ జరిగిందని చెప్తుందో ఆ రుణమాఫీ ఎన్ని వేల కోట్లు జరిగినాయో మీరు ఆర్థిక శాఖ నుంచి వెళ్ళి రైతులకు అందినటువంటి డబ్బుల యొక్క వివరాలు అందించమన్నా కానీ అందించలేని దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందండి. కాంగ్రెస్ పార్టీ అంటేనే జూటా పార్టీ, జూటా ప్రభుత్వం. కాబట్టి రైతులందరినీ కూడా మోసం చేసి ఈ రోజు పరిపాలన కొనసాగిస్తున్నారు.
right right thank you అండి మీ స్పందన తెలియజేసినందుకు. ఇవి bulletin updates. Keep watching Key News.
పంచగట్టి అందరం చేసుకుందాం సంబరం, పండుగ వస్తేనే రామ్ రాజ్ శాశ్వతం. పండుగ అంటేనే రామ్ రాజ్ నిరంతరం. Ramraj dhoti, shirts, kurtas, a festival celebration wear.
జలుబు, దగ్గు ఉంటే
అద్భుతం, చాలా బాగుంది. అయితే.
ఒళ్ళు నొప్పులు, తల.
నుండి ఉపశమనం, ఇంకా ప్రశాంతమైన నిద్ర. చూడు, ఉడకబెట్టేశాను విక్స్ వేపర్.
ఇప్పుడు విక్స్ వేపర్ అప్ జార్స్ లో పొందండి 20% ఎక్స్ట్రా ఫ్రీ. ఎక్కువ విక్స్, ఎక్కువ ఉపశమనం. Ordinary detergent versus Tide double power. టీలో ముంచు, డాన్స్ చూపించు, స్టాప్ స్టాప్, రిజల్ట్ చూపించు. ఇప్పుడు కూడా ఆర్డినరీ డిటర్జెంట్ తో మరకలు కనిపిస్తున్నాయి, కానీ టైడ్ డబుల్ పవర్ ఇచ్చింది మొండి మరకల నుంచి తెల్లదనం.
చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్‌లా కానీ, పాయసంలా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాతేమో వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. సో, నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పని చేస్తుంది.
నమస్తే, welcome to news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులను నమ్మించి గొంతు కోసిన కాంగ్రెస్, రైతు భరోసా ఏడాదికి 12,000 మాత్రమే ఇస్తామని ప్రకటన. అడ్డగోలు హామీలతో ప్రజలను మోసం చేశారు. సీఎం రేవంత్ పై నిప్పులు చెరిగిన కేటీఆర్. సూర్యాపేటలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ, కేసీఆర్ పేదల సొంతింటి కలను తీర్చారన్న జగదీష్ రెడ్డి. తొర్రూరులో ఇన్సూరెన్స్ చెక్కుల పంపిణీ, బీఆర్ఎస్ కార్యకర్తలకు అండగా ఉంటామన్న ఎర్రబెల్లి. బీసీల కోసం పోరాడుతున్న ఎమ్మెల్సీ కవితపై దుష్ప్రచారం, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాపై బీఆర్ఎస్వి ఫిర్యాదు. కేంద్రానికి వ్యతిరేకంగా కదం తొక్కిన అన్నదాతలు, ఢిల్లీ సరిహద్దులో 40 రోజులకు చేరిన దీక్షలు. కాంగ్రెస్ అంటేనే నయవంచన, మోసం అనేది కాంగ్రెస్ పార్టీ రక్తంలోనే ఉంది. మరోసారి రైతులకు ధోకా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా విషయంలో మళ్లీ మాట తప్పింది. రైతు భరోసా పథకం కింద ఏడాదికి ఎకరానికి 12,000 మాత్రమే ఇస్తామని ప్రకటించాడు సీఎం రేవంత్. అది కూడా సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తానని క్లియర్ గా చెప్పాడు. పంటలు వేయని భూములకు రైతు భరోసా రాదంటున్నాడు రేవంత్. రైతు భరోసా కింద ఏడాదికి ఎకరానికి 15,000 ఇస్తామని వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ సమక్షంలోనే ఆర్భటంగా ప్రకటించాడు రేవంత్. భూమి ఉన్న ప్రతి రైతుకు, కౌలు రైతుకు ప్రతి ఎకరానికి ఏడాదికి 15,000 ఇస్తామని చెప్పాడు.
రైతుల ఓట్లు వేయించుకొని చివరికి ఇప్పుడు మాట తప్పాడు. రైతు భరోసా సాయం కేవలం 12,000 మాత్రమే ఇస్తామంటున్నాడు. అంటే వరంగల్ డిక్లరేషన్ కు కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువునా తూట్లు పొడిచింది. రైతులకు ఇచ్చిన హామీని బుట్టదాఖలు చేసింది. రైతులను నమ్మించి గొంతు కోసింది రేవంత్ ప్రభుత్వం. కాంగ్రెస్ ను నమ్మితే గోసపడతామని బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ముందే హెచ్చరించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రతి బహిరంగ సభలో కేసీఆర్ రైతులను అప్రమత్తం చేశారు. కాంగ్రెస్ ను నమ్మి ఓటేస్తే రైతు బంధుకు రామ్ రామ్ చెప్తారని కేసీఆర్ రైతులకు జాగ్రత్తలు చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పిన మాటలే నిజమవుతున్నాయి. అధికారంలోకి వచ్చిన నాటి నుంచే రైతుల గోస పుచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. 2 లక్షల రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పి చివరికి కొందరితోనే మమ అనిపించారు. సగం మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టారు. పంటలకు మద్దతు ధర కూడా ఇవ్వలేదు. వరికి బోనస్ కూడా బోగసైంది. అధికారంలోకి వచ్చాక 2 సార్లు రైతు బంధు డబ్బులు ఎగ్గొట్టారు. ఇక ఇప్పుడు కొందరికే రైతు భరోసా అంటూ బాంబు పేల్చారు. సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని రేవంత్ అంటున్నాడు. అది కూడా ఏడాదికి ఎకరానికి 12,000 మాత్రమే ఇస్తామని చెబుతున్నాడు. ఇది మోసం కాక ఇంకేంటి? ఇది రైతులను దగా చేయడం కాక మరేమిటి? రేవంత్ సర్కారు ఢోకాపై రైతాంగం తీవ్రంగా మండిపడుతోంది. భూమి గల ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తామని వరంగల్ డిక్లరేషన్ లో ప్రకటించి ఇప్పుడు మాట తప్పడమేంటని అన్నదాతలు భగ్గుమంటున్నారు. ఇంకేముంది, అయిపోయా. కేసీఆర్ అన్నట్టుగానే రైతు బంధుకు రామ్ రామ్ చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా 15,000 ఇస్తామంటూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ఢిల్లీ లీడర్ నుంచి గల్లీ లీడర్ దాకా అందరూ హామీలు గుప్పించారు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. మాట తప్పం మడమ తిప్పమని పోజులు కొట్టారు. చివరికి ఏం చేశారు? రైతుల నెత్తిన నీళ్లు జల్లారు. మేమేమైనా దివానగాలమా అని డైలాగులు కొట్టిన రేవంత్ రెడ్డి ఆఖరికి రైతులను దగా చేశాడు. రైతు భరోసా 12,000 అంటున్నాడు. మోసం చేసిన రేవంత్ క్షమాపణ చెప్పాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికలకు ముందు రేవంత్ ఏమన్నాడు? ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు అన్నాడు. అదే మేము వచ్చాక తీసుకుంటే 15,000 వస్తాయన్నాడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 బిచ్చమేసిందని అడ్డగోలు కూతలు కూశాడు. మరిప్పుడు రేవంత్ చేసిన ఘనకార్యమేంటి? 15,000 ఇస్తామన్న ప్రకటనకు పాతరేసి చివరికి 12,000 ఇస్తామని రైతులను మోసం చేశాడు.
భరోసా పథకం తెచ్చి భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాం. ఇందిరమ్మ రైతు భరోసా పథకం తెచ్చి భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాం.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుంది. ప్రతి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది.
15,000 రూపాయలు నువ్వు 10,000 బిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి 15,000 రూపాయలు ఇస్తున్నాం.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా